నా పేరు వీరేష్ చందుల, మాది నిర్మల్ జిల్లా. నేను ట్వంటీ ట్వంటీ ఫోర్ డిఎస్సిలో స్పెషల్ ఎడ్యుకేషన్ ఎస్జిటిలో సెకండ్ ర్యాంకర్ని. నాకు ఇక్కడ మనకి ఏదైతే ట్వంటీ నైన్త్ అక్టోబర్ రోజు జరిగినటువంటి వన్ is to త్రీలో పేరు రావడం జరిగింది. సో అక్కడ నేను వెరిఫికేషన్కి వెళ్ళినట్టయితే నాకు రిసిప్ట్ కూడా, వెరిఫికేషన్ రిసిప్ట్ కూడా క్లీన్గా ఇవ్వడం జరిగింది. అబ్జెక్షన్స్ కానీ, రిమార్క్స్ కానీ, లేదంటే డ్యూస్ కానీ ఏది రాయకుండానే నాకు పంపడం జరిగింది. క్లియర్గా నువ్వు ఎలిజిబుల్ అన్నట్టుగా వన్ is to వన్కు రికమెండెడ్ చేస్తున్నా అన్నట్టుగానే పంపడం జరిగింది. అయినప్పటికీ కూడా నాకు వన్ is to వన్లో పేరు రాకుండా వేరే వాళ్ళని రికమెండ్ చేసి వారికి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దీన్ని నేను తెలుసుకోవడం జరిగింది. అలాగే మనకు సెకండ్ రోజు నవంబర్ సెకండ్ రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ కమ్ కౌన్సిలింగ్ కూడా నిర్వహించడం జరిగింది. ఇది ఎవరికి సమాచారం లేకుండా DO గారు రాత్రికి ఆరు గంటలకు అందరికి పిలిచి తొమ్మిదిన్నర వరకు అందరికి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. మరి అందులో వన్ is to వన్కి సంబంధించినటువంటి లిస్టు డిస్ప్లే చేయాలి. అందులో భాగంగా వారు అసలుకే లిస్టు లిస్టు డిస్ప్లే చేయకుండా వారందరికీ కూడా అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. దీనిని నేను వారికి క్వశ్చన్ చేయడంతో వారు లేదు బాబు దానికి టైం పడుతుంది, ఒక రెండు రోజులు ఆగండి అంటూ మాట్లాడారు. అయితే నేను డిస్ట్రిక్ట్ సెకండ్ ర్యాంకర్ని సార్, నాకు ఎందుకు మీరు నాకు ఓల్డ్లో కూడా పెట్టకుండా నా పోస్ట్ని రీప్లేస్ చేయడం జరిగింది, ఈ విధంగా ఎందుకు జరిగింది సార్ అని అంటే కూడా మీకు రేపు ఇస్తాను పోస్టింగు, మీరు రేపు రండి అన్నట్టుగా మాట్లాడడం జరిగింది సారు. అలాగే మళ్ళీ రేపు అంటే నెక్స్ట్ డే వెళ్ళినప్పటికి కూడా నాకు వారం రోజులుగా తిప్పుకొని లాస్ట్కు బాబు నువ్వు చాంబర్ నుంచి వెళ్ళు, ఆల్రెడీ మేము పోస్టింగ్ ఇచ్చేసినాము, మీరు ఎలిజిబుల్ కాదు, మీ క్వాలిఫికేషన్స్ ప్రాపర్గా లేదన్ను అన్నట్టు నాకు మొత్తానికి చాంబర్ నుండి గట్టివేయడం జరిగిందండి. దీనిపైన గౌరవ కలెక్టర్ మేడం గారిని కూడా నేను రెండు మూడు సార్లు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. మేడం గారు కూడా దీనిపైన క్లారిఫికేషన్ తీసుకొని న్యాయం చేద్దా చేస్తా అన్నట్టుగా మాట్లాడడం జరిగిందండి. మళ్ళీ నేను DO సార్ని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగిందండి. సో మీ క్వాలిఫికేషన్ పైన క్లారిఫికేషన్ తీసుకుంటాను అన్నట్టుగానే ఇప్పటికి కూడా ఇవాళకి కూడా పదిహేను డేట్ వచ్చినప్పటికి కూడా నేను మూడో డేట్ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నా. ఇవాళ పదిహేను నవంబర్ అయినప్పటికి కూడా ఆయన క్లారిఫికేషన్ అంటూనే నాకు చాలా అన్యాయం అన్యాయానికి గురి చేస్తున్నారండి. నాతోని జ సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా జాయిన్ అయిపోయారు. ఇప్పటికి వాళ్ళకు టూ వీక్స్ వరకు సర్వీస్ కూడా కంప్లీట్ అయింది. అయినప్పటికీ ఇప్పటికి కూడా నాకు న్యాయం చేయడం లేదండి DO గారు. సో నేను ఏం నేను ఏమంటున్నానంటే సార్, నా రిక్వెస్టింగ్ ఒకటే, నేను అన్ని విధాల ప్రాపర్ క్వాలిఫికేషన్ కలిగి ఉన్నాను. డిఎస్సి నామ్స్, ఆర్సీఏ నామ్స్, అలాగే మన స్టేట్ నామ్స్ ప్రకారం అన్ని విధాల ఎలిజిబుల్ అయినాను.
ఫేక్ క్యాండిడేట్లకు వాళ్ళ బావగారి సహకారంతో వారికి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. కానీ నేను సెకండ్ ర్యాంక్ వచ్చినప్పటికి కూడా, అన్ని ప్రాపర్ క్వాలిఫికేషన్లు ఉన్నప్పటికి కూడా నాకు నా పోస్ట్ని హోల్డ్లో పెట్టకుండా, హోల్డ్లో పెట్టి నాకు క్వాలిఫికేషన్ పైన క్లారిఫికేషన్ తీసుకుంటే పర్లేదు సార్, కానీ నాకు మొత్తానికి మొత్తం నా పోస్ట్ లేకుండా, ఓపెన్లో నా పోస్ట్ లేకుండా రిప్లేస్ చేసేసి ఇప్పుడు నీకు క్లారిఫికేషన్ అడుగుతాము, స్టేట్కి లెటర్ పెడతామంటూ DO గారు నాకు చాలా అన్యాయానికి గురి చేస్తున్నారండి. దీనిపైన మేడం గారికి కూడా కలవడం జరిగింది, గౌరవ కలెక్టర్ మేడం గారికి. సో మేడం గారు కూడా ప్రత్యేకంగా నాపై చొరవ చూపి నాకు నా ఫ్యామిలీకి న్యాయం చేయగలరని వారికి నేను కోరుకుంటున్నాను అండి మీడియా పూర్వకంగా.